అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఒక చల్లని రాత్రి మొదటి భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి సీరియల్లోకి వెళ్దాం. తలుపు మూసి ఉంది. అందరూ ఎక్కడికెళ్ళారా అనుకుంటూ సుబ్బారావు తలుపు తట్టాడు. నిమిషం తర్వాత తలుపు తెరిచి రా అంది నిర్మల. అందరూ ఎక్కడికి వెళ్ళారు అడిగాడు అతను తలుపు కవతల వసారాలోనే నిలబడి. పెళ్ళికి వెళ్ళారు, రా అంది మళ్ళీ. తలుపుకి పక్కగా వసారా కనిపించే చోట కూర్చున్నాడు. ఎవరి పెళ్ళి? ఎవరో నాన్న స్నేహితుడి కూతురు పెళ్ళి. ఎక్కడా? తండియార్పేటలో. బల్ల మీద వస్తువులు సర్దుతూ చెప్పింది. అయితే ఇప్పుడు అప్పుడే రారన్నమాట. ముహూర్తం రాత్రి 10:30కి, తర్వాత భోజనాలు ఉంటాయి. 12 అవుతుంది వాళ్ళు వచ్చేందుకు. అంతవరకు నువ్వు ఒంటిగా ఉంటావా? నిన్ను ఒంటిగా వదిలి ఎందుకు వెళ్ళారు వాళ్ళంతా అడిగాడు. నువ్వు వస్తావని తెలుసు కదా, చిన్నగా నవ్వి నిన్నుండమని అమ్మా నాన్న చెప్పారు అంది. మరి నువ్వెందుకు వెళ్ళలేదు? నాకు ఎల్లుండి పరీక్ష ఉంది, చదువుకోవాలి. అర్ధరాత్రి వరకు పెళ్లిలో ఉంటే పరీక్ష ఎలా రాస్తాను? అయితే చదువుకో నేను అని లేవబోయాడు. కూర్చో, కాఫీ తాగుతావా అడిగింది. పరీక్షకు చదువుకోవటం మానేసి ఇప్పుడు కాఫీ చేస్తావా అడిగాడు విసుగ్గా. చదవటం అయిపోయింది, కాఫీ చేయవలసిన అవసరం లేదు, ఫ్లాస్క్లో పోసి వెళ్ళింది అమ్మ, తెస్తానుండు అని లోపలికి వెళ్ళింది. అర్ధరాత్రి 12 గంటల వరకు ఒంటిగా అక్కడ ఉండడం సుబ్బారావుకి ఇష్టం లేదు. మామయ్య అత్తయ్య తనను ఉండమని చెప్పి ఉండొచ్చు, అయినా తను ఎలా ఉంటాడు వయసు వచ్చిన ఆడపిల్లతో ఒంటిగా. ఇదిగో కాఫీ. ఏమిటి అంత పరధ్యానంగా ఎక్కడ ఆలోచిస్తున్నావు? ఏమీ లేదు అంటూ కాఫీ కప్పు అందుకున్నాడు. కాఫీ తాగి ఖాళీ కప్పు కింద పెట్టి నేను అలా తిరిగి వస్తాను అన్నాడు. ఏ, నీకు ఇక్కడ ఉండటం ముళ్ళ మీద ఉన్నట్టుందా? నేను నాన్నతో చెప్పనులే, సిగరెట్ వెలిగించుకో. సుబ్బారావు నవ్వి, నేను సిగరెట్ తాగుతానని నీకెలా తెలుసు అడిగాడు. నేను బస్సులో వెళ్తూ చూశాను, నువ్వు మౌంట్ రోడ్డు బస్ స్టాప్ వద్ద నిలబడి సిగరెట్ తాగటం. సుబ్బారావు మాట్లాడకుండా సిగరెట్ వెలిగించి ఓ చిన్న గుడ్ న్యూస్ అన్నాడు. చిన్న గుడ్ న్యూసా? ఏమిటది? నాకు ప్రమోషన్ వచ్చింది, ఇప్పుడు సేల్స్ ఆఫీసర్ని. హోదా మాత్రమేనా, జీతం కూడా పెరిగిందా? పెరిగింది, 50 రూపాయలు ఎక్కువ చేశారు. తర్వాత ఏం మాట్లాడాలో సుబ్బారావుకు తోచలేదు. సిగరెట్ కాలుస్తూ కూర్చున్నాడు. నిర్మల కూడా ఏమీ మాట్లాడలేదు. పుస్తకం తిరగేస్తోంది. 10 నిమిషాలు గడిచిపోయాయి. నేనిక బయలుదేరతాను అన్నాడు అతను నెమ్మదిగా. నిర్మల చటుక్కున పుస్తకం మూసేసి, ఏమిటిది, ఎందుకు 5 నిమిషాలకోసారి వెళ్తానని బెదిరిస్తావు? అమ్మ నీకు నాకు వంట చేసి పెట్టి వెళ్ళింది.
బెదిరించటం లేదు నిర్మల. పరాయి వాళ్ళ ఇంటికి వచ్చినట్టు ఎందుకీ కొత్త? ప్రతి శని ఆదివారాలు అందరూ ఉండగా నువ్వు ఎలా చనువుగా ఇంట్లో ఒకడిగా ఉంటావో అలాగే ఉండు. నేను ఇంట్లో ఒంటిగా ఉన్నానని ఈ సిగ్గు ఈ బెట్టు ఎందుకు అంది. సుబ్బారావు నవ్వి, ఆల్ రైట్, నువ్వు చదువుకో, నేను రిలాక్స్ అవుతాను అని ఒక చిన్న బల్ల కాళ్ళ దగ్గరికి లాక్కుని కాళ్ళు జాపుకున్నాడు. That is good. ఇప్పుడు సరదాగా కబుర్లు చెప్పుకుందాం. That is bad. కబుర్లకు కాదు నువ్వు ఇంట్లో ఉండిపోయింది, పరీక్ష చదువుకో అని ఇంకో సిగరెట్ వెలిగించాడు. నిర్మల గోడ గడియారం చూసి, అవును ఇంకో 10 పేజీలు చదివితే చాలు అని పుస్తకం తెరిచి కాళ్ళు సోఫా చేతుల మీదేసేసి తల కింద ఒక చేయి పెట్టుకుని ఇంకో చేత్తో పుస్తకం పట్టుకుని పాదం ఆడిస్తూ చదువుకుంటోంది. సుబ్బారావు కాసేపు సిగరెట్ వంక, కాసేపు సిగరెట్ పొగ వైపు, మరికొంతసేపు తలుపుని, తర్వాత రోడ్ని చూస్తూ గడిపేశాడు. ఎంతో ప్రయత్నం మీద దృష్టి ఆమె వైపు వెళ్లకుండా ఆపగలిగాడు. అయినా నిమిష నిమిషానికి కళ్ళు ఆమె వైపు తిరగబోతూ ఉంటే కష్టం మీద వాటిని ఇంకో వైపు తిప్పుకుంటున్నాడు. నిర్మలను చూసిన కొద్దీ అతనికి ఆశ్చర్యం ఎక్కువ అవుతోంది. మోకాళ్ల వరకు ఫ్రాక్స్ వేసుకుని తిరిగేది మొన్నటి వరకు. తెగ అల్లరి చేసేది, అందరి చేత దెబ్బలు తినేది, ఏవో పెంకి పనులు చేస్తూనో ఏడుస్తూనో ఉండేది ఎప్పుడూ కూడా. పెన్సిల్ చెక్ ఇవ్వమనో కథ చెప్పమనో తన దగ్గరికి వస్తే తను తెగ విసుక్కునేవాడు. మామయ్య వాళ్ళు చూడకుండా ఒకటి రెండు సార్లు గట్టిగా గిల్లాడు కూడా. తన కెమెరా కింద పడేసి విరగ్గొట్టిన రోజున చితక బాదాడు. చిన్నపిల్లని అలా కొట్టినందుకు తన తండ్రి బెల్టుతో తన వీపు చీరేశాడు. అప్పుడు తను స్కూల్ ఫైనల్స్ అవుతున్నాడు. 16 ఏళ్ళు. నిర్మలకి 8దో 9దో ఏళ్ళు. అందంగా ఉండేది కాదు. సామాను ఛాయ ఎముకలు వెళ్ళుకొస్తూ బక్కగా ఉండేది. సాఫీ జుట్టు కత్తిరించి బాబ్ చేయించారు. నిర్మల జుట్టు రాగి రంగుతో పీచు పీచుగా వెళ్లాడేది. రోజు స్నానం చేయటానికి రంకెలు పెట్టేది. రోజులకొకసారి తలంటు పోసుకునేదే గాని ఆ రోజు గండం గడిచినట్టయ్యేది. అందమైన మొహం కాదు, వికారంగా ఉండేది కాదు. అలాంటి పిల్ల ఇప్పుడు ఈ 10 ఏళ్లలో ఇంత అందంగా ఎలా తయారైందో. జుట్టు ఇంకా రాగి రంగులోనే ఉంది. పీచు పీచుగా చెంపల మీదకి నుదుటి మీదకి జారిపోతూ అది అందంగానే ఉంది. ఒంటికి మంచి రంగు వచ్చింది. ఆ సామాను చాయ్ పిల్లకి గులాబీ రంగు ఎలా వచ్చిందో. నున్నని చెంపలు, చెంపల మీద అక్కడక్కడ సన్నని గీతల్లాగా ఆకుపచ్చని నరాలు, లేత చర్మం, కళ్ళు పెద్దవి కాకపోయినా మెరుస్తూ ఉంటాయి. దిద్దినట్టున్న నల్లని కనుబొమలు, తల వెనక పెట్టుకున్న చేయి, ఆ చేతి వేళ్ళు ఎంతో అందంగా ఉన్నాయి. మెడ, మెడ కింద ఎత్తు వంపులు తిరిగి మొనతేలి వాటి గట్టితనాన్ని, వాటి ఆకారాన్ని స్పష్టంగా చూపిస్తున్నాయి.
ఎందుకు రెప్ప వాల్చకుండా చూస్తున్నావు 10 నిమిషాల నుంచి అని అడిగింది నిర్మల. కళ్ళప్పగించి ఆమెను దీక్షగా చూస్తున్నానని అతనికి తెలియదు. ఏం లేదే అన్నాడు ఉలిక్కిపడి. ఏం లేదంటావే, చూడకూడని చోట్లల్లా చూస్తూ అంది నవ్వుతూ. సారీ అన్నాడు కంగారు పడుతూ. సారీ ఎందుకు, అలా చూస్తే ఏ ఆడదానికైనా గర్వంగా ఉంటుంది, అది కాంప్లిమెంట్. Thank you అని మళ్ళీ పుస్తకం వైపు దృష్టి తిప్పింది. సుబ్బారావుకి ఏమనాలో తెలియలేదు. ఏమీ మాట్లాడకుండా ఇంకో సిగరెట్ వెలిగించి ఇంటి కప్పు వైపు చూస్తూ ఆలోచిస్తున్నాడు. ఇక నిర్మల తండ్రి విశ్వనాథం సుబ్బారావు మేనమామ. మద్రాసులో గవర్నమెంట్ ఉద్యోగి, 600 జీతం. నిర్మల తర్వాత ఇంకొక ఆడపిల్ల విమల 12 ఏళ్ళు, తర్వాత పిల్లాడు మధు 9 ఏళ్ళు. సుబ్బారావు తండ్రికి బెంగళూరులో ఒక ఫ్యాక్టరీలో ఉద్యోగం. సుబ్బారావు పెద్దవాడు, తర్వాత ఇద్దరు ఆడపిల్లలు చదువుకుంటున్నారు. సుబ్బారావు బీఎస్సీ పాస్ అవగానే ఉద్యోగం కోసం ప్రయత్నించాడు. ఇండియా పెయింట్స్ కంపెనీలో సేల్స్ రిప్రజెంటేటివ్ ఉద్యోగం దొరికింది. జీతం 150. ఆ కంపెనీ జనరల్ మేనేజర్ అతని తండ్రికి స్నేహితుడు. ముందు సేల్స్ రిప్రజెంటేటివ్గా చేరితే తర్వాత ప్రమోషన్ ఇస్తానని చెప్పాడు. ఆ పెయింట్స్ ఫ్యాక్టరీ ఆఫీస్ ఆవడి దగ్గరున్నాయి. సుబ్బారావు మేనమామ విశ్వనాథం మాంబళంలో ఉంటున్నాడు. మాంబళం నుంచి ఆవడికి వెళ్ళాలంటే గంటన్నర ప్రయాణం చేయాలి. అందువల్ల సుబ్బారావు మేనమామ ఇంట్లో ఉండదలుచుకోలేదు. ఉద్యోగం కోసం వచ్చిన మొదటి 4 రోజులు మాత్రం ఉన్నాడు. తర్వాత ఆవడిలో ఒక గది అద్దెకి తీసుకున్నాడు. మద్రాసులో ఇతర బంధువులు కానీ స్నేహితులు కానీ లేరు సుబ్బారావుకి. ఆదివారం వస్తుందంటే ఒంటిగా ఏం చేయటం అని బెంగ పెట్టుకునేది పట్టుకునేది. మొదటి 2 ఆదివారాలు అతి కష్టం మీద గడిపాడు. ఆదివారం ఏం చేస్తావు అడిగాడు సుబ్బారావు మేనమామ ఒకరోజు అతను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. ఏం చేయను, తోచదు అన్నాడు సుబ్బారావు. శనివారం సాయంకాలం ఇక్కడికి వచ్చేయి, ఆదివారం రాత్రి వెళ్ళు, లేకపోతే ఇంటి బెంగ పట్టుకుంటుంది చెప్పాడు విశ్వనాథం మేనల్లుడికి. అప్పటి నుంచి సుబ్బారావు ప్రతి శనివారం రాత్రి మేనమామ ఇంటికి వెళ్ళి ఆదివారం అక్కడ గడిపేవాడు. ఒక్కొక్కప్పుడు అందరూ సినిమాకో బీచ్కో వెళ్ళేవాళ్ళు. ఆదివారం మేనమామతో చదరంగం ఆడేవాడు. ఇట్టే గడిచిపోయేది ఆదివారం. అంతేకాదు, వరుసగా 5 రోజులు హోటల్ తిండితో మొద్దు బారిన జిహ్వ మేనమామ ఇంట్లో పచ్చళ్ళు వేపుడు కూరలు తింటే చిగురించేది. నిజానికి ఇవన్నీ ఒక ఎత్తు. అసలు కారణం తనలో కూడా తను అనుకోని ఒప్పుకోని కారణం నిర్మల. నిర్మలకు దగ్గరగా ఉండటం, నిర్మల మాటలు, నిర్మల నవ్వు. ఆదివారం తను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా నిర్మల ఒంటిగా ఉంటే తను ఏం చేస్తాడో, ఆమె ఏం చేస్తుందో, తనేమంటాడో, ఆమె ఏమంటుందో, ఇవేవీ పగటి కలలు కనలేదు అతను.
అందుకే ఆ రోజు నిర్మల ఇంట్లో ఒంటిగా ఉండగా తను రావటం జరిగేటప్పటికీ కంగారు పడ్డాడు. కళ్ళప్పగించి చూస్తున్నాడు నిర్మలని. ఏయ్, ఏమిటది అందామె. ఉలిక్కిపడి ఏమిటి అడిగాడు. నువ్వు నన్ను ఎలా చూస్తున్నావో తెలుసా నీకు? ఎలా చూస్తున్నాను? నిజంగా తెలియదా? తెలిసే అల్లరికి అడుగుతున్నావా? నిజంగానే నాకు తెలియదు అన్నాడు సీరియస్గా. తెలియదా? పోనీ నువ్వేం ఆలోచిస్తున్నావు నిజం చెప్పు. నేనా? ఏమీ ఆలోచించట్లేదే. అబద్ధం చెప్పకు. ఏ ఆలోచన లేకుండా ఎలా ఉన్నావు? నేను నిన్ను పలకరించే ముందు ఏమిటి ఆలోచిస్తున్నావు? సుబ్బారావు తల వంచుకుని నాకు అబద్ధం చెప్పే అలవాటు లేదు అన్నాడు. అయితే నిజం చెప్పు. నిజం చెప్పలేను. ఏ, ఎందుకు చెప్పలేవు? చెడ్డ ఆలోచన? అడిగింది కొంటెగా కింది పెదిమని పళ్లతో కొరుక్కుంటూ. చచ్చ, అయితే చెప్పు అంది అతని కళ్ళల్లోకి చూస్తూ. చెబితే నీ కోపం వస్తుంది. రాదు. అయితే చెప్పనా? చెప్పు త్వరగా. నీ పెదిమలు. నా పెదాలు ఎంత అందంగా ఉన్నాయో అని ఆలోచిస్తున్నాను. నిర్మల పకపకా నవ్వింది, విరగబడి నవ్వింది. సుబ్బారావుకు ఆశ్చర్యం కలిగింది. కోపం రాలేదు, నవ్వుతోంది. ఎందుకలా నవ్వుతావు అడిగాడు. పెదిమలు అందంగా ఉన్నాయని చూస్తూ కూర్చున్నందుకు. ద్రాక్ష పళ్ళు అందంగా ఉన్నాయని ఎవరైనా చూస్తూ కూర్చుంటారా? అంటే ద్రాక్ష పళ్ళు నీ పెదిమలు ఒకటేనా అడిగాడు నవ్వుతూ. ఎందుకు కావు, ఇష్టమైతే ద్రాక్ష పళ్ళలా తీయగా ఉంటాయి. ఏమిటది? ఎందుకు ఇలా మాట్లాడుతుంది? తన ఎగతాళి చేస్తుందా లేక నిజంగానే అంటుందా? ఇలా రా పిలిచింది. ఎందుకు? ఇలా రా. వెళ్ళి సోఫా పక్కన నిలబడ్డాడు. చటక్కున సోఫాలోంచి లేచి అతని పెదిమలకు తన పెదిమలు నొక్కిపెట్టి అరక్షణం తర్వాత అతని పెదిమల మధ్య తన పెదిమలు దోపి రుద్ది లాగేసి సోఫాలో చతికిలబడింది. అతని కళ్ళు తిరిగాయి. ఒళ్ళు పొగలు కక్కింది. ఎలా ఉన్నాయి? తీయగా ఉన్నాయా అడిగింది వెనక్కి జారగిలబడి కాలు మీద కాలేసుకుని. అతనికి ధైర్యం వచ్చింది. అప్పుడే రుచి ఎలా తెలుస్తుంది అన్నాడు. అయితే సరిగా రుచి చూడు రా అని అతని భుజాలు పట్టుకుని లాగింది. తలుపు తెరిచి ఉంది, వీధిలోకి కనిపిస్తాం. అయితే తలుపు మూసిరా. ఎవరైనా వస్తే తలుపు మూసుంటే? నువ్వింత పిరికివాడివా? ఎవరన్నా వస్తే ఏం చేస్తారు? చంపుతారా? మామయ్య వాళ్ళు వస్తే? రారు, ఇప్పుడు అప్పుడే రారు. ఎవరన్నా వచ్చి చూసి తలుపు మూసుకుని మనిద్దరం లోపల ఉన్నామని మామయ్యకి అత్తయ్యకి చెబితే నాన్న నిన్ను అడుగుతాడా తలుపు మూసుకుని ఏం చేస్తున్నారని? అంత తెలివి తక్కువగా అడిగితే ముద్దు పెట్టుకున్నామని చెప్పు.
మీ అమ్మ నిన్ను అడిగితే నువ్వు ఇలాగే చెప్తావా? ఆహా, నాకు భయమే లేదు. అతన్ని ఛాలెంజ్ చేసినట్టయింది. వెళ్ళి తలుపు గడియ పెట్టాడు. నిర్మల సోఫాలోంచి కదలలేదు. రెండు చేతులు వెనక్కి వేళ్లాడేసి అడ్డంగా పడుకుంది. నెమ్మదిగా సోఫా దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు. రెండు కళ్ళు మూసుకుని బరువుగా ఊపిరి పీలుస్తోంది. ఆమెను చూస్తూ 2 నిమిషాలు నిలబడ్డాడు. ఆమె నెమ్మదిగా చెయ్యి అతని వైపు జాపి అతని మోకాలని తొడని నిమిరింది. నిర్మల ఆ పెదిమలు రెండూ విప్పి పిలిచింది. నడుమంచి ఆమె పెదిమలకు తన పెదిమలు ఆనించాడు. ఆమె రెండు చేతులు అతని మెడ చుట్టూ వేసి అతని తల అదిమి పట్టింది. అతను తన పెదిమలతో ఆమె పెదిమలను అదిమి పెట్టాడు. పెదాలు పెదిమలతో కలియబడి తప్పించుకుని మళ్లీ కలియబడి అలిసి పటుత్వం తగ్గి విప్పారి నాలికలకు చోటిచ్చాయి. ఒకళ్ళు ఊపిరి తీసుకునేందుకు పట్టు సడలించగానే రెండో వాళ్ళు అవతల వాళ్ల పెదిమని పళ్ల మధ్య బిగించి విడవకుండా అంచులను సరిదిద్దుతున్నారు. అతను నిలబడలేక మోకాళ్ల మీదకి ఒరిగిపోయాడు. సోఫా మీద కొంగి ఆమెను ఆనుకున్నాడు. ఆమెకు ఆ స్పర్శ చాలక మెలికలు తిరిగి జరిగి జరిగి కిందకి నక్కుతోంది. అతనికి మోహంతో నెత్తురు నాళాలు చించుకుని రక్తం బయటికి ప్రవాహంగా కారుతున్నట్టు అనిపించింది. అతని గుండె దడదడ అతని చెవులకే చిల్లులు పడేటట్టు వినిపిస్తోంది. అతని చేతి వేళ్లు తిమ్మిరెక్కి కొంకర్లు తిరుగుతున్నాయి. కాళ్ళు వణుకుతున్నాయి. నిర్మల అన్నాడు. ఆ, ఏమిటిది? నువ్వే చెప్పు. నీ పెదిమల్లో స్వర్గం ఉంది. ఛ, నిజంగా అని ఆమె చెంపలు నిమురుతున్నాడు. ఆమె చెంపలని, ఆమె గడ్డాన్ని, ఆమె చెవులని, ఆమె మెడని, ఆమె కనుబొమలని, ఆమె ముక్కుని, ఆమె జుట్టుని ముద్దులతో నింపి పెదిమలతో రుద్ది తడిచేసి చల్లజేసి తను వేడెక్కుతున్నాడు. ఆమె భుజాలను పట్టుకుని బిగించి నొక్కి జబ్బలను అదుముతూ వేళ్ల గోళ్లతో నొక్కుతూ తన ఛాతీ ఆమె ఒంటికి దగ్గర చేస్తూ ఆమె పెదిమలలో తడి తాగేస్తూ ఉండగా అతను ప్రయత్నించకుండా, అతనికి తెలియకుండా అతని వేళ్ళు ఆమె రొమ్ముకు తగిలి ఎలక్ట్రిక్ షాక్ తగిలినట్టయింది. చెయ్యి లాగేద్దాం అనుకున్నాడు. కానీ అందులో కరెంటు ఉండి లాగేస్తున్నట్టుగా గుండ్రని ఆకారం మీదకి వెళ్ళే కాక చెయ్యంతా పాకి వెళ్ళింది. నిర్మల తల విదిలిస్తూ పెదెమలు కొరుక్కుంటూ గిలగిలలాడుతూ కళ్ళు మూసుకుని ఏమిటి చేస్తున్నావు అంది రహస్యంగా. చటక్కన అతను జరిగి లేచి నిలబడ్డాడు. బెదురుతూ తలుపు వైపు చూశాడు. ఏ, ఎవరైనా తలుపు తట్టారా అడిగింది. లేదు. మరి? చాలా దూరం వెళ్తున్నాం, హద్దు దాటుతున్నాం. ఏమిటా హద్దు? ముద్దు పెట్టుకోవటం హద్దులో ఉండటమా? ఒంటిగా ఉన్న ఆడపిల్లను ముద్దు పెట్టుకోవచ్చని చేతులు ఒంటి మీద వేస్తే అది హద్దు దాటడం అని నీకెవరు చెప్పారు? అది కాదు నిర్మల, నీ షర్టు నలిగిపోయింది, కాలర్కి నా బొట్టు అంటుకుంది. ఇప్పుడు మనల్ని చూస్తే మనం చేయనివి కూడా చేసామనుకుంటారు ఎవరన్నా.
అతను షర్టు ముడతలు సరి చేసుకుంటున్నాడు. షర్టు విప్పేసి హ్యాంగర్కి తగిలించు. Good God! ఏ ఇంట్లో అందరూ ఉన్నప్పుడు నన్ను షర్టు విప్పేసి బనియంతో ఉండటంలే, అలాగే వెళ్ళు. సుబ్బారావుకి కంగారుగా ఉంది. నిగ్రహం తప్పితే ఒకసారి ఆవేశానికి లొంగిపోతే తర్వాత ఆవేశం అణుచుకోలేనని. నిర్మల, మనం చేస్తున్న పని అవివేకంగా లేదు, నేను వెళ్తాను అన్నాడు. ఎక్కడికి వెళ్తావు? లోపలికి వెళ్ళి షర్టు విప్పేసిరా. అతను కదలలేదు. సిగరెట్ వెలిగించాడు. నీ పని నేను చెప్తానుండు అని నిర్మల సోఫాలోంచి లేచి అతను వెనక్కి వెళ్ళి వీపు మీద రెండు చేతులు పెట్టి ముందుకు తోసింది. పడతాను, నడు, పడవలే. అతను కదిలాడు. డ్రెస్సింగ్ గదిలోకి తోసుకెళ్ళింది. అతని షర్టు గుండీలు తనే విప్పి షర్టు లాగేసింది. హ్యాంగర్కి తగిలించి పద అంది. ఎక్కడికి? ప్రశ్నలు మాటలు. ఏమిటా ప్రశ్న అంటూ మళ్ళీ అతని వీపు మీద చేతులు వేసి ముందుకు తోసింది. అంత బలంగా తోస్తుందని అనుకోలేదు అతను. ముందుకు పడ్డాడు. నవ్వుతూ అతని మీద పడ్డది. నీకింతే కావాలి అంది. లే, నేను లేస్తాను అన్నాడు. వీల్లేదు, నిన్ను లేవనివ్వనంటూ అతని వీపు మీద బోర్లా పడుకుని తన తొడలతో తన రొమ్ముతో అతని ఒంటిని అదుముతూ అతని మెడ వెనక ముద్దు పెట్టుకుంటూ అతని చెవులను కొరుకుతూ అతన్ని రెచ్చగొట్టింది. అతను పక్కకు తిరిగాడు. ఆమె పక్కకు పడ్డది. పడుతూ అతన్ని కావలించుకుంది. నిర్మల, చాలు, ఇక చాలు, ఇక నిగ్రహం ఉండదు అన్నాడు ఆమెను తనకు అదుముకుంటూ. నిగ్రహం ఎందుకు? వద్దు అన్నది అతని పెదిమ కొరికి. తప్పు, తర్వాత ఏమైనా అయితే? ఏవీ కాదు, ఏవీ కాకుండా నేను చూసుకుంటాను. చిన్నదానివి, ఆవేశంలో ఒళ్ళు తెలియక తర్వాత అందరూ నిన్ను తిడతారు. పసిపిల్లలను కాము మనమేమి, ఏమీ అవ్వదు. నిజం నిశ్చయంగా ఎలా చెప్పగలవు? నాకు తెలుసు, ఎవరికీ తెలియని రహస్యాలు కావు, చదివాను. తనకంత ధైర్యం చెప్తున్నందుకు నిర్మల మరింత ముద్దొచ్చింది అతనికి. ఇప్పుడు రారంటావా అడిగాడు. ఉత్త పిరికివాడివి అంటూ అతని ఛాతీ మీద వెంట్రుకలను మెల్లగా పెదిమలతో లాగింది. వేళ్లతో అతని శరీరాన్ని ఎక్కడెక్కడో కితకితలు పెట్టింది. అతని నరాలు తీగల్లా తయారయ్యాయి. అతని కండలు వేడి ఇనప కడ్డీల్లా అయిపోయాయి. అతని చేతుల్లో ఆమె నలుగుతూ గిలగిలలాడుతూ నవ్వుతూ ఎలాగో చీరలోంచి పరికిణిలోంచి బయటకు వచ్చేసింది. ఆమె ఒంటి నునుపుని వంపులను చూసి మరింత పరవశుడయ్యాడు. ఇద్దరికీ ఊపిరి ఆగిపోయినట్టయింది. ఇద్దరికీ వేరే వేరే శరీరాలు ఉన్నట్టు అనిపించలేదు. ఒకటే నోరు, ఒకటే ఛాతీ, ఒకటే పొట్ట. కలిసిపోయారు. కలిసిపోయి ఎక్కడెక్కడికో ప్రయాణం చేస్తున్నారు. అతని తల నిమురుతోంది. అతను ఆమె మెడలో తల దాచుకుని ఆయాసం తీర్చుకుంటున్నాడు. కాసేపటి తర్వాత బావా పిలిచింది చెవిలో. ఏమిటి? ఏం లేదు, నిన్న అలా పిలవాలనిపించింది. నిర్మల, నన్ను పెళ్లి చేసుకుంటావా? అడిగాడు. నవ్వింది. ఎందుకు నవ్వుతావు? జవాబు చెప్పు. నన్ను ముద్దు పెట్టుకుంటావా అని అడిగితే జవాబు చెప్పగలను. పెళ్లి విషయం నేనేం చెప్తాను? నాన్న అమ్మ ఇష్టం. నీకిష్టమేనా? నాకిష్టం లేకపోతే ఇలా. సరే, నేనే అడుగుతాను మామయ్యని. అడుగు. హాల్లో గడియారం గంట గంటలు కొట్టింది. 8 అయింది అంది నిర్మల. అయితే అన్నం తిందాం అని అతను లేచి కూర్చున్నాడు. అతని ఒళ్ళో తలపెట్టుకుని ఎలా ఉన్నావో తెలుసా? అడిగింది. ఎలా ఉన్నాను? నీ మొహం మీద అంతా నల్ల నల్లగా కాటుక మరకలు, ఆ మరకల మధ్య ఎర్రగా నా బొట్టు అంటింది. చుట్టూ చిందరవందరగా మొహం మీద పడుతోంది. నాటకంలో వేషం వేసి సరిగా రంగు తుడుచుకోనట్టున్నావు. నువ్వెలా ఉన్నావో తెలుసా? ఎర్రని చెంపల మీద నల్లని కాటుక గీతలు, నుదుటి మీద ఎర్రని బొట్టు చెరిగి చారలు పడ్డాయి. చెంపల మీద బొట్టు ఎరుపు కాదు, రక్తపు ఎరుపు. ఎర్రని పెదాలు ఇంకా ఎరుపై బాగా ఉబ్బాయి. జుట్టు పీచు పీచుగా మొహం మీద పడుతోంది. కొళాయి దగ్గర ఇంకొక ఆడదాంతో పోట్లాడి రక్కబడినట్టున్నావు. ఇంకో ఆడదానితోగా పర్లేదు. అతను సిగరెట్ వెలిగించాడు. 5 నిమిషాలు ఇద్దరు నిశ్శబ్దంగా ఉన్నారు. మామయ్య వాళ్ళు నిన్ను ఇలా ఒంటిగా వదిలిపెట్టి ఏ పెళ్లికో మళ్ళీ వెళ్లే వరకు బతకలేనన్నాడు అతను. అతని పెదవుల మీద చిటిక వేసి, అవసరం లేదు, నేను వస్తాను నీ గదికి. ఆవడిలో నా గదిక? నిజంగానా? మామయ్యకి తెలిస్తే? తెలియకుండా చేస్తాను. ఎప్పుడు? అడిగాడు ఆత్రంగా. పరీక్షలు అయిపోయాకొస్తాను అంది. అన్నం తిన్నారు. ఎంగిలి పళ్ళాలు, అంట్ల గిన్నెలు నీళ్ల గదిలో పెట్టి నిర్మల వచ్చేటప్పటికీ సుబ్బారావు కళ్ళు మూసుకుని పడుకునున్నాడు. నిద్ర? అడిగింది అతని కాళ్ళ దగ్గర నిలబడి. కాదు, సుఖం. చల్లగా ఉందా? లేదు, వేడిగా ఉంది అన్నాడు నవ్వుతూ. లేచిరా. ఎక్కడికి? నా గదిలో చల్లని గాలి వస్తోంది అని అతని చేయి పట్టుకుని లాక్కెళ్ళింది. గదిలో దీపం వెలిగించలేదు. కిటికీ అవతల ఉన్న కొబ్బరి చెట్టు మట్టల్లోంచి చంద్రవంక కనిపిస్తోంది. నిమిష నిమిషానికి కొబ్బరి చెట్టు మట్టలు గలగలమంటున్నాయి. కిటికీ పక్కనున్న మంచం మీద కూర్చుని, ఇక్కడ చల్లగా ఉంది కదూ అంది. అవును, చల్లగా ఉంది. చల్లని రాత్రి అయితేనే నేను వేడిగా ఉన్నాను. నవ్వింది. రా, నీ వేడి పోగొట్టి చల్లగా చేస్తాను. ఎలా అన్నాడు. ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె భుజాల మీద చేతులేసి. ఆమె ఏదో చేసింది అతన్ని. ఏం చేసిందో అతనికే తెలియదు. అతని ఒళ్ళంతా పెద్ద నిప్పు కణంలా తయారైంది. కాలిపోతున్నాను. చల్ల చేస్తానన్నావు అన్నాడు ఆమెను రాసుకుంటూ. అప్పుడే అంటూ అతన్ని పైకి లాక్కుంది. హాల్లో గడియారం గంటలు కొట్టింది. 10 అయింది అన్నాడు. అవును.
మామయ్య వాళ్ళు వచ్చే టైం కదూ. అవును, నువ్వు హాల్లో పడుకో, నువ్వు ఇక్కడ పడుకుంటాను. డ్రెస్సింగ్ రూమ్లో చాప పరుపు ఉన్నాయి, తీసుకెళ్ళు. అతను లేచి ఆమెను ముద్దు పెట్టుకుని వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళిపోయాడు. పరుపు చాప తీసుకుని హాల్లోకి వెళ్తూ ఆమె గది ముందు ఆగి తలుపు తోశాడు. తెరుచుకోలేదు. నిర్మల పిలిచాడు. ఆ, తలుపు గడియ పెట్టావా? అవును. ఎందుకు? అమ్మా నాన్నొచ్చే టైం అయింది, నేను చాలా మంచిదాన్ని అనుకోవాలి అని నవ్వింది. పడుకోగానే అతనికి నిద్ర పట్టింది. తలుపు చప్పుడయ్యేసరికి తలుపు తెరిచాడు. విశ్వనాథము, ఆయన భార్య కామాక్షి, విమల, మధు కొబ్బరికాయల సంచులు పట్టుకుని లోపలికి వచ్చారు. ఏమో ఎప్పుడొచ్చావు? సాయంకాలమే వచ్చావా? అడిగాడు విశ్వనాథం మేనల్లుణ్ణి. అవును. అన్నం తిన్నావా? నిర్మల నిద్రపోయిందా అంటూ నిర్మల గది తలుపు తోసింది కామాక్షి. తెరుచుకోలేదు. నిర్మల, తలుపు తీవే, ఎందుకు గడియ పెట్టుకున్నావు? అడిగింది. అర్ధరాత్రి ఏమిటి కేకలు? పాపం పరీక్షలకు చదివి చదివి అలసిపోయి నిద్రపోతున్న దాన్ని లేపడం ఎందుకు? పెళ్లి కబుర్లు పొద్దున చెప్పచ్చులే అని విశ్వనాథం కోప్పడ్డాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ తరువాయి భాగం ఇంకొక 2 గంటల్లో విందాం. Thank you.